ఆసియా కప్ కోసం పాకిస్తాన్ క్రికెట్ జట్టులో సంచలన మార్పులు చోటు చేసుకున్నాయి. ఫామ్ కోల్పోయిన బాబర్ అజాం, మహ్మద్ రిజ్వాన్ లపై వేటు పడింది. ఆసియా కప్ కోసం ప్రకటించిన జట్టులో వీరిద్దరికీ చోటు దక్కలేదు. ఈ అనూహ్య నిర్ణయం క్రికెట్ అభిమానులను ఆశ్చర్యపరిచింది. సల్మాన్ అలీ అఘాకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించింది. స్టార్ పేసర్ షాహీన్ అఫ్రీది, ఫఖర్ జమాన్ వంటి అనుభవజ్ఞులైన ఆటగాళ్లకు జట్టులో చోటు లభించినప్పటికీ బాబర్ అజాం, మహ్మద్ రిజ్వాన్ల పేర్లు లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా బాబర్ ఏ ఫార్మాట్లోనూ ఫామ్లో లేడు. చివరిసారిగా గత ఏడాది డిసెంబర్లో T20 ఆడిన బాబర్ అజాం ఇటీవల విండీస్తో వన్డే సిరీస్లోనూ ఫ్లాప్ అయ్యాడు. అటు రిజ్వాన్ది కూడా ఇదే పరిస్థితి. డొమెస్టిక్ క్రికెట్లోనూ వీరు ఫామ్లో లేకున్నా సెలెక్టర్లు పలు సిరీస్లకు అవకాశం ఇచ్చారు. దీంతో పాక్ బోర్డుపై విమర్శలు వెల్లువెత్తాయి. ఇప్పుడు ఆసియా కప్ కు మాత్రం వీరిద్దరికీ షాక్ ఇచ్చింది. దీంతో దాదాపు 8 ఏళ్ల తర్వాత తొలిసారి బాబర్ అజాం జట్టుకు దూరమయ్యాడు. జట్టులో హారిస్ రౌఫ్, హసన్ అలీ, ఫహీమ్ అష్రఫ్ వంటి కీలక ఆటగాళ్లతో పాటు యువ ఆటగాళ్లైన సయీం అయూబ్, హసన్ నవాజ్లకు కూడా అవకాశం కల్పించారు. గత కొంతకాలంగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతుండటంతోనే ఈ ఇద్దరు సీనియర్లకు పక్కకు పెట్టినట్లు పీసీబీ స్పష్టం చేసింది. కాగా సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు దుబాయ్, అబుదాబి వేదికగా ఆసియా కప్ 2025 ఎడిషన్ జరగనుంది. ఈసారి T20 ఫార్మాట్లో జరగనున్న ఆసియా కప్ లో పాకిస్తాన్, ఇండియా, ఒమన్, UAE జట్లు గ్రూప్ ఏలో తలపడనున్నాయి. ఈ టోర్నీలో పాకిస్తాన్ తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ 12న ఒమన్తో ఆడనుంది. ఆ తర్వాత సెప్టెంబర్ 14న చిరకాల ప్రత్యర్థులు పాకిస్తాన్, భారత్ తలపడనున్నాయి. ఇదిలా ఉంటే 2023లో జరిగిన ఆసియా కప్లో పాకిస్తాన్ ప్రదర్శన నిరాశపరిచింది. వన్డే ఫార్మాట్లో జరిగిన ఆ టోర్నమెంట్లో సూపర్ 4లో 3 మ్యాచ్ల్లో 2 ఓడిపోయి ఫైనల్కు చేరుకోలేకపోయింది. అయితే 2022లో ఫైనల్కు చేరుకున్నప్పటికీ శ్రీలంక చేతిలో ఓడి రన్నరప్గా నిలిచింది.